Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనము. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసు క్రీస్తు వారు పరిశుద్ధాత్మదేవునిగా నీతో మాట్లాడుతున్నారు. అవును, ఈ దినము అనేకమైన సమస్యల చేత, అనేకమైన కష్టాల వలన, అనేకమైన మరి ఆర్థికపరమైన ఇబ్బందుల వలన మరి సమాధానం లేకుండా సతమతమవుతూ మరి అననుకూలమైన పరిస్థితుల్లో ఉండి ఉన్న నీతో ప్రభువైన యేసు క్రీస్తు వారి దినము నీతో స్పష్టంగా మాట్లాడుతున్నారు. నా శాంతిని మీకు అనుగ్రహించి వెళుతూ ఉన్నాను. శాంతి అనగా ఉత్తరవాది అనగా దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, నీకును నీ అసమాధానమునికి మధ్య దేవుడుండి నేను నిన్ను నడిపిస్తాను. శాంతి అనగా దేవునికి ప్రియ సహోదరి సహోదరుడు సమాధానము గనుక, ఆ సమాధానమునే నేను గనుక నీవు నన్ను ఆశ్రయించిన ఎడల నీకు నేను శాంతిగా ఉంటాను, సమాధానంగా ఉండి నిన్ను నడిపిస్తాను, నిన్ను ప్రతి విధమైన అననుకూలమైన పరిస్థితిని విడిపిస్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారి దినము నీతో మాట్లాడుతుండగా అధైర్యపడక, బెంగపడక, ఆయన నీకు నీ సమస్యకును మధ్య సమాధానమునై ఉంటానంటున్నాడు గనుక నీకున్న ప్రతి కష్టమునకు మధ్య ఆయన ఉత్తరవాది అయి ఉంటానంటున్నాడు గనుక నువ్వు భయపడక, దిగులు చెందక ఆయనను వెంబడించవలెనని ఈ దినము వాగ్దానము ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు వారి నీతో స్పష్టముగా మాట్లాడుతున్నాడు. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడవైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానమును చూచిన, ఈ వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకునండి. చూసిన ప్రతి బిడ్డ ఎటువంటి అననుకూలమైన పరిస్థితిలో ఉండి ఉన్నారో తండ్రి, మీరు ఎరిగిన దేవుడు గనుకన తనకున్న అననుకూలమైన పరిస్థితికి తనకును మధ్య మీరు ఉత్తరవాదిగా ఉండి సమాధానముని నడిపించాలని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమెన్.